అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. పండుగలకు నెలవు శ్రావణ మాసం. శ్రావణ మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమైనదే. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే శ్రవణ నక్షత్రంలో జన్మించాడని పురాణాల్లో ఉంది. ఈ మాసమంతా నిత్య పూజలతో పాటు మంగళవారం మంగళగౌరి వ్రతం, శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఆచరిస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో పండుగలు. జూలై ఇరవై తొమ్మిది శ్రావణ మాసం శుక్లపక్షంతో వచ్చే పంచమిని నాగపంచమిగా జరుపుకుంటారు. ఆగస్టు ఎనిమిది పౌర్ణానికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం ఫలవతం అని భావిస్తారు. ఆగస్టు తొమ్మిది సోదర సోదరీమణులు ప్రేమకు గుర్తుగా జరుపుకునే రాఖీ పండుగ. ఆగస్టు పదహారు చిన్న పెద్ద అందరూ చేసుకునే వేడుక శ్రీకృష్ణాష్టమి. ఆగస్టు ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడు అమావాస్యతో శ్రావణ మాసం ముగుస్తుంది. ఆ రోజే పోలాల అమావాస్య. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.